Friends, NVM spoken ఇంగ్లీష్లో ఎవరెవరైతే బుక్స్ తీసుకొని టీం దగ్గరికి వెళ్ళి టీంతో మాట్లాడి మరీ ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళకి సక్సెస్ అనేది చాలా తొందరగా వస్తూ ఉన్నది. సో ఎవరెవరైతే లీడర్స్ కొద్దిగా డల్లుగా ఉన్నారో మీరేం చేస్తారంటే ఈ ఎన్విఎం స్పోకెన్ ఇంగ్లీష్ బుక్స్ ఒక యాభై నుంచి వంద బుక్స్ ఆర్డర్ పెట్టుకునేసి టీం దగ్గరికి వెళ్ళినప్పుడు బుక్స్ చూపించి మరీ అప్రోచ్ చేయండి. వంద కొంత పర్సెంట్ టీం అనేది క్లిక్ అవుతుంది. సో టీం దగ్గర మీరు మీ యొక్క పర్ఫార్మెన్స్ ఏంటో ఈజీగా చూపించవచ్చు. చాలా ఈజీగా మీరు టీంని అనేది గైడ్ చేయొచ్చు. సాధారణంగా మనం ఎక్కడికి వెళ్ళినా మార్కెట్లో ప్రోడక్ట్ మనం చూపించి మాట్లాడితేనే, సో జస్ట్ బుక్ ఇస్తాము, ఒక ఫోర్ హండ్రెడ్ రూపీస్ తీసుకునేసి మెంబర్షిప్ అనేది యాక్టివేషన్ చేస్తాము, అక్కడ అంతటితో క్లోజ్ అయిపోతుంది. సో తర్వాత కింద వాళ్ళు రెఫర్ చేయడం వల్ల ఇన్కమ్ అనేది సో వాళ్ళకి ఇన్స్టాంట్గా, అంటే అప్పటికప్పుడు వ్యాలెట్లో యాడ్ అవుతుంది. విత్డ్రా రిక్వెస్ట్ పెట్టుకుంటే చాలు, అమౌంట్ అనేది అకౌంట్కి అనేది వచ్చేస్తుంది అనమాట. సో కాబట్టి ఎన్విఎం స్పోకెన్ ఇంగ్లీష్ యొక్క ప్లాన్ని ఏ యొక్క లీడర్ కూడా నెగ్లెక్ట్ చేయొద్దండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ యొక్క జాయినింగ్ ప్యాకేజీని ప్రమోట్ చేయండి. మార్కెట్లో చాలా వేగంగా పాజిటివిటీతో ముందుకు అనేది వెళ్తుంది టీము. ఓకేనా? All the best.